జై శ్రీరామ్. శ్రీరామనామ మహిమ తెలియని వారు రాగద్వేషాలతో కష్టాలు అనేటువంటి ముళ్ళ పొదలో కూరుకుపోతారు అనే ఒక సూక్తి ఉంది. కనుక శ్రీరామచంద్ర అనిన ఆనందమే అవును, కానీ దుఃఖం రాదు. సత్యనిష్ఠుడు ధ్యానం ముగించిన తర్వాత సింధూరి అనేటువంటి శిష్యురాలు పైకి లేచి, గురువుగారు, పతంజలి మహర్షి గారి యొక్క ధారణ స్థితులలో కలలో వచ్చిన వారి దర్శనం, కలలో వచ్చిన వారి యొక్క భావనలు, వారిని మనం సేవిస్తున్నట్లు లేదా పూజిస్తున్నట్లు ఏదో ఒక అనుబంధాన్ని కల్పించుకొని ఆ అనుబంధాన్ని కొనసాగిస్తూ ఉండడం అనేది ఒక ధారణ స్థితి అని మీరు చెప్పారు. అంటే దీని భావన ఎలా ఉంటుంది? ఇప్పుడు మనకు కృష్ణావతారంలోనే యశోదాదేవి ఉంది. యశోదాదేవి ధారణ ఎలాంటిది మాకు తెలియజేస్తారని అడిగింది సింధూరి. తప్పకుండా చెప్తాను. నిద్ర లేవగానే తన పక్కలో ఉన్న నల్లనయ్యను చూసి ఎంతో మురిసిపోయింది యశోద. అంటే ప్రసవ సమయంలో ఆమెకు స్పృ స్పృహ లేదు. అదే సమయంలో తనకు పుట్టిన ఆడబిడ్డను తీసుకెళ్ళి వసుదేవుడు తన కుమారుడైన కృష్ణ పరమాత్మను తీసుకొచ్చి యశోద పక్కన పడిపెట్టి పడుకోబెట్టిన సంగతి ఎవరికి తెలియదు, వాళ్ళకి, నందునికి కూడా తెలియదు. యశోద నందునులు అప్పటి నుంచి చాలా అపురూపంతో గారాబంతో పెంచారు. ఆ దివ్య సౌందర్యాన్ని చూడడానికి అందరూ కూడా ఎగబడేవారు. చుట్టుపక్కల ఇళ్లలోని స్త్రీలందరూ వచ్చి ఆయన్ని చూసి ముచ్చటపడి ఆనందిస్తూ వెళ్ళిపోయేవారు. శ్రీకృష్ణుడి బాల్యం అంతా కూడా ఇలాంటి అల్లరి చిల్లరి పనులతోనే అందరినీ మైమరిపిస్తూ మురి మురిపింపజేస్తూ ఉన్నాడు. ఆయన చేసే కొంటి పనులకు, చిలిపి పనులకు ఎవ్వరు కూడా అతని మీద కోపం చూపలేదు. పైగా చాలా ఆనందించారు కూడా. పక్క ఇళ్లల్లో వెళ్ళి ఉట్టిలో దాచినటువంటి నెయ్యి లేదా పెరుగు, వెన్న ఇలాంటి వాటిని తను తింటూ తన స్నేహితులకి అందరికీ కూడా పంచిపెడుతూ ఉండేవాడు. ఈ అల్లరినంతా తీసుకొచ్చి గోపికమ్మకు అంటే యశోదాదేవికి విన్నవించేవారు. యశోదమ్మ, నీ పిల్లలు, నీ చిన్న కుమారుడు మమ్మల్ని అందరినీ అల్లరి పెడుతున్నాడు. మా ఇళ్ళకు వచ్చి ఇళ్ళల్లో ఉన్నటువంటి పాలు పెరుగు అనేటివి ఏవి ఉండనీయకుండా చేస్తున్నాడు. ఇతను కాకుండా ఇతని స్నేహితులు కూడా ఇదే పని చేస్తున్నారు. మేము ఎలా ఉండాలి ఇక్కడ అని కూడా యశోదాదేవికి విన్నవించేవారు. ఆమె చిన్నగా మందలించి, ఏదో పసివాళ్ళమ్మ చేశాడు, చూసి చూడకుండా పోండి అని చెప్పి సర్ది పంపించేది. ఇలాంటి అపురూప అనంతమైనటువంటి అనురాగము, ప్రేమ కృష్ణుని మీద పెంచుకునింది యశోదాదేవి. ఎందుకంటే ఆయన చేసిన చిన్న చిన్న పనులు కూడా ఆ గొప్ప మహిమలు కలిగినవిగా ఆమె గుర్తించింది. మన్ను తిన్నావు నోరు చూపురా అంటే నోటిలో అఖిలాండ కోటి బ్రహ్మాండాలను చూపించినటువంటి పరమాత్మ అతడు. ఆశ్చర్యపోయిన ఆమె ఇదేమి వీడి నోటి ఇలా కనబడుతున్నాయి అని ఆమె ఎంతో సంతోషపడి మురిసిపోయేది కూడా. నందుడు కూడా చాలా ఆనందపడేవాడు. ఒక నందుడేంటి, యశోద ఏంటి, యావత్ గోకులం అంతా కూడా రేపల్లెలో ఉన్న వారందరూ కూడా కృష్ణుని చుట్టూ ఆడేవారు, పాడేవారు, తన్మయత్వంతో మురిసిపోయేవారు. అందులో రాధ ముఖ్యమైనది. రాధ ఎవరంటే శ్రీకృష్ణునికి మేనత్త అవుతుంది, అత్త వరుస అవుతుంది. శ్రీకృష్ణుని కంటే వయసులో పెద్దది కూడా, కానీ ఆమె వయసు చూడలేదు. శ్రీకృష్ణునితో ఉన్నంతసేపు ఆమె ఆనందించినంత ఆనందం ఇక ఎవరు వర్ణించలేనటువంటిది. శ్రీకృష్ణుడు దూరమైతే ఆమె పడే వేదన కూడా ఎవరు భరించలేని వేదన. ఇదే ప్రేమ, ఇదే అనురాగం యశోద కూడా ఉండేది. ప్రతి క్షణాలు శ్రీకృష్ణుడు ఎక్కడికైనా వెళితే నా కన్నయ్య ఎక్కడున్నావు అని వెతుక్కుంటూ వెళ్ళేది యశోద. చిన్ని కృష్ణ, నీ అల్లరి చేష్టలు రాను రాను ఎక్కువ అవుతుంది అని కూడా చిన్న మందలింపుతో మరలా ప్రేమతో తీసుకుని ఇంటికి వచ్చేది. ఆమె పద్నాలుగేళ్ల వయసు వరకు కూడా శ్రీకృష్ణునితో ఆమె స్వయంగా వెన్న తినిపించేది, గోరుముద్దలు తినిపించేది, అతనికి ఇష్టమైనటువంటి పాలు పెరుగు పెడుతూ ఉండేది. గోకులమంతా అందరూ కూడా కృష్ణుడంటే ఎంత ప్రేమో చెప్పలేనంత ఎత్తుకు ఎదిగిపోయింది ఆ పరమాత్ముని మీద పెంచుకున్నటువంటి అభిమానం. ప్రజలు అనేక మంది మధురా నగరం నుంచి వచ్చి కంసుని యొక్క దుర్మార్గాల గురించి తెలిసిన తర్వాత శ్రీకృష్ణునికి తాను జన్మ కారణమైంది అర్థమైంది. తన అన్న బలరాముని తీసుకుని ఇద్దరు మధురా నగరికి వెళ్తారు. అక్కడ కంసుని చంపేస్తారు. ఆ తర్వాత అక్కడ ధర్మ సంస్థాపన చేస్తారు. అతని జీవితం అంతా హస్తినాపురంతోనూ గడిచిపోతుంది. హస్తినాపురంలో ఉన్నటువంటి పాండవుల యొక్క సంక్షేమము, పాండవులతో తనకున్న బాంధవ్యము, కుంతీదేవి తన అత్త అయింది కనుక అత్త కుమారులను సంరక్షిస్తామని పరమాత్మ మాట ఇవ్వడము, ఇవన్నీ జరిగి క్షేత్ర యుద్ధం వరకు ముగిసింది. ఈ లోపల శ్రీకృష్ణ పరమాత్మ ఎనిమిది మందిని వివాహమాడాడు. వీరందరూ కూడా శ్రీకృష్ణుని ప్రేమించిన వారే. ఇక్కడ యశోదాదేవి ధారణ ఎలాంటిదంటే, మనం చర్చ దాని గురించి ఉంది కాబట్టి, కులంలో ఉండే ప్రతి గోపికలు, గోపాలులు వీరందరూ కూడా శ్రీకృష్ణుని ప్రేమను మరవలేనంత విధంగా పెంచుకున్నారు. అయితే మధురకు వెళ్ళి అక్కడి నుంచి హస్తినాపురం చేరుకున్నటువంటి పరమాత్మ ఆ తర్వాత రేపల్లె వైపు కానీ గోకులం వైపు కానీ తిరిగి చూడలేదు.
ఎందుకు అనేది ఎవరికి అర్థం కానటువంటి ఒక విశేషం. అయితే ఇక్కడ యశోదా పరిస్థితి, రాధా పరిస్థితి ఏమంటే వీళ్ళిద్దరి యొక్క ధారణ ఎప్పుడూ కూడా ధ్యాస అంతా పరమాత్మ శ్రీకృష్ణుడి మీదే ఉండేది. అయ్యో ఇంత ప్రేమించాను, నేను ఇలా చేశాను, చిన్నప్పుడు ముచ్చటలాడాను, మురిపించాను, ఆయనకి వెన్న ముద్దలు తినిపించాను, ఇంతటి ప్రేమ ఉన్న శ్రీకృష్ణుడు నా దగ్గరికి ఎందుకు రాలేదు అని యశోదాదేవి నిత్యం విలపిస్తూ ఉండేది. నందుడు ఎంత ఓదార్చినా కూడా ఆమెలా ఓదార్పు రాలేని స్థితికి వెళ్ళిపోయింది. అప్పుడప్పుడు మధ్యలో నిద్రలో కలలో లేచి శ్రీకృష్ణ ఇంటికి వెళ్ళొద్దురా, పక్క ఇంటికి వెళ్ళొద్దు, వాళ్ళు అరుస్తున్నారు, వాళ్ళ వెన్న తినొద్దు రా, మన ఇంట్లో ఏం వెన్న తక్కువ అంటూ లేచేసేది. అప్పుడు నందుడు ఏమి ఇలా అయిపోయావు అంటే, కృష్ణుడు వచ్చాడు, ఇదిగో చూడండి ఆయనకి వెన్న పెడుతున్నాను, తింటున్నాడు, మీరు కనబడలేదా అని అడిగేది. అడగడంలో నందునికి ఏమర్థమైందంటే కొంచెం మతి స్థిమితం, అంటే పరమాత్ముడి కృష్ణుడి మీదే మతి ఉంది కాబట్టి, ఆమె యొక్క ధారణ ఉంది కాబట్టి అలాంటి ఆలోచనలు వస్తున్నాయి, అలాంటి కళలు వస్తున్నాయి అని అనుకునేవాడు నందుడు. ఆమె అంత జీవించి ఉన్నంత కాలం శ్రీకృష్ణుడు మరి ఆమెను కలిసేంత కాలము ఇదే బాధ, ఇదే ఆవేదన, అదే ప్రేమ. అంటే కళలోనే ఆ ప్రేమను ఆనందించేది. పగటిలో కూడా పగటి కళలు కంటూ ఇచ్చి మాత్రం గురించే ధ్యానిస్తూ బయట కూర్చునేది. ఎప్పుడైనా కృష్ణ పరమాత్మ రాకుండా పోతాడా, నేను అతన్ని ఎత్తుకుని ముద్దు ముచ్చట చూడకుండా పోతానా, ఇంకా పసివాడిగానే ఊహించుకుంటుంది యశోదాదేవి. అదేవిధంగా ఇటువైపు రాధ, రామది రాధది వ్యామోహం కాదు, కామం కాదు, ఆమెది పర పరమ పరమ పవిత్రమైన ప్రేమ. ఆ ప్రేమ చెప్పలేనటువంటి వీలు కానటువంటి అనుబంధం వారిద్దరిది. ఇద్దరు కలిసి ఆడారు, పాడారు, బృందావనమంతా విహరించారు, యమునా తీరంలో వారి ప్రేమ కలాపాలు సాగించారు కూడా. అంతటి అనురాగమూర్తి తన్ను వదిలి ఎలా మరచిపోయి వెళ్ళిపోయాడు అని విలపిస్తూ ఉండేది రాధ కూడా. ధారణ శక్తి వారిలో ఎంత అద్భుతంగా ఉండే ఉండదంటే, భగవంతుడు అనేవాని ప్రేమ ఎలా పొందాలి అని భక్తులు తెలుసుకోవడానికి ఈ రెండు వీరిద్దరి యొక్క జీవితం కూడా ఉదాహరణే. కొంతకాలం గడిచాక కృష్ణుడు కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులను చంపేశాడు. అప్పుడు రేపల్లెకు తిరిగి వస్తాడు. అలా వచ్చినప్పుడు ఆమె కంటికు కన్నీళ్లు ఆగలేదు. అంటే ఆమె కంటికి ఎలా కనబడుతున్నాడు శ్రీకృష్ణుడు? చిన్నప్పుడు చేసిన అల్లరి చేష్టలతోనే ఉన్నాడు. అయ్యా ఇంతకాలానికి వచ్చావా, రా కూర్చో అని ఎక్కడ లేని ప్రేమ ఒలకబోస్తూ ఆమె అతనికి వెన్నం తినిపించడం, మరలా అన్ని చేయించడం. అమ్మా నేను పెద్దవాడయ్యాను, నేనే తినగలను అంటే, లేదు లేదు నువ్వు పెద్దవాడు కాదురా, ఇంకా చిన్న బాలుడివి, నాకు తెలియదు, నీవు బాలుడే, తిను అని తినిపించేది. అలాగే స్నానం చేయించాడమ్మా, నేను పెద్దవాడిని అయ్యాను స్నానం చేస్తానంటే, నువ్వెక్కడ పెద్దవాడవు ఎవరా నాయన, చిన్న బిడ్డ కూర్చో నేను స్నానం చేయిస్తాను అంటే ధారణ యశోదకు ఎలా వచ్చింది? ఆ పరమాత్మని మహిమ. ఇక్కడ యశోద ఒకే ఒక మాట అడుగుతుంది, ఈ అందరి కంట కన్నీళ్లు కురిపించే మాట. ఆ మాట ఎంతగా మనసుని చలింపచేస్తుంది, హృదయాలను కఠిన హృదయాలను కూడా కరిగించేటటువంటి మాట. మానసిక స్థితి, ఆమె వేదన అంతా ఒక్క మాటలోనే తెలుస్తుంది. అంతటి చిన్న మాటే ఆమె అడిగిన మాట. కృష్ణ ఎలా ఉన్నావు, బాగున్నావా, ఆనందంగా ఉన్నావా, సంతోషంగా ఉన్నావా, అదే చాలరా నాకు అని ఆ మాట అంటుంది. ఆయన కృష్ణ, నీవు చిన్నప్పటి నుంచి నన్ను మైమరపించి మురిపించి ప్రేమ కురిపించుకున్నావే, ఎనిమిది మందిని పెళ్లి చేసుకున్నావు, ఒక్క వివాహానికైనా నన్ను పిలవాలని పిలిచలేదా నాయనా అని కన్నీర పర్వంతమవుతుంది ఆ తల్లి. ఎందుకు నన్ను పిలవలేకపోయావు, వివాహం చూసే యోగం నాకు లేదా అని అడిగినప్పుడు వేదన కూడా దాచుకొని, కారణం లేనిదే కార్యం ఉండదు, ఆ కారణం సమయం వచ్చినప్పుడు చెప్తాను అని అంటాడు. ఈ పతంజలి మహర్షి గారు చెప్పినటువంటి ధారణలో కలలలో వచ్చేటటువంటి దివ్య పురుషులు మనలో ఎప్పుడు నిలిచిపోయేటట్టుగా, వారితో స్నేహం చేసినట్లు, వారితో అనేక విధాలుగా మనం ఆనందించినట్లు కలగనడం అనేది కూడా ఒక ధారణ స్థితికి తీసుకెళ్తుంది, అద్భుతమైన ధ్యానం తీసుకెళ్ స్థితికి తీసుకెళ్తుంది, మోక్షాన్ని ప్రసాది ప్రసాదిస్తుంది అని సత్యనిష్ఠుడు శిష్యులకు తెలియజేశాడు. ఈ శిష్యులందరూ ఆగలేదు. గురువు గారు శ్రీకృష్ణ పరమాత్మ ఒక మాట అన్నారు తల్లితో యశోదతో, కారణం లేనిది కార్యం జరగదు, కారణం ఏమై ఉంటుందో మాకు తెలుపుతారా? నిష్ఠుడు కూడా చిరునవ్వు నవ్వుతూ మరి కళ్ళల్లో నీరు కాలుతున్నటువంటి గమని గమనించారు. ఎందుకు మీరంతా అంతటి కన్నీరు పెడుతున్నారని అడిగితే శిష్యులందరూ అన్నారు, గారు మీరైతే ఎట్లా ఉన్నారో కానీ నాకు మాకు తెలియదు, కానీ యశోదా తల్లి బాధ తలుచుకుంటే కన్నీళ్లు ఆగడం లేదయ్యా గురువు గారు అన్నారు. సరే, ఒకటే కాదు, గోకులమంతా విలపించింది, గోకులమంతా కూడా హృదయ వేదనతో భరించారు. పరమాత్మని లీలలలో ఏదో విశేషం ఉండే ఉంటుంది, అది మీరు అడుగుతున్నారు కనుక తర్వాతి తరగతిలో మనం తెలుసుకుందాం. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.